హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు ఒక prasadam recipe అయితే షేర్ చేస్తాను. ఇది స్పెషల్ పంజాబీ డిష్ అన్నమాట. దీనిని kada prasad అని పిలుస్తారు. అయితే దీనిలో కొన్ని మార్పులు చేర్పులు చేసి మన తెలుగు వాళ్ళకి కూడా నచ్చే విధంగా అయితే రెసిపీని అయితే చేశాను. మరి ఇంకా లేట్ చేయకుండా రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఈ ప్రసాదానికి నెయ్యి కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తామండి. నెక్స్ట్ ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఇలా దోరగా ఫ్రై చేసేసుకోండి. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ప్యాన్లో నుంచి ఒక గిన్నెలో యాడ్ చేసేసుకొని ఇంకొక 2 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఈ ప్రసాదానికి మెయిన్ ఇంగ్రీడియంట్ గోధుమ పిండి అనమాట. సో గోధుమ పిండిని వేసుకొని ఇప్పుడు చక్కగా లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టారు అంటే పిండి అంతా మాడిపోతుందండి. సో చక్కగా లో ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes మీరు ఫ్రై చేసుకుంటే మనకి నెయ్యి అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. దీన్ని ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే నెక్స్ట్ ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకొని నీటిని బాగా మరగనివ్వండి. మీరు పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నారో నీళ్ళను కూడా అదే కప్పుతో కొలుచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు చూసారా, మన పిండి అనేది ఒక 5 మినిట్స్కి ఈ విధంగా అయితే రెడీ అయింది. దీన్ని ఇంకా కొంచెం ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం కొంచెంగా నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. దీనిని ఇలాగే ఇంకొక 2-3 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉంటే చూడండి ఈ విధంగా అయితే మనకి నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది మొత్తము కూడా మనకి ఫ్రై అవడానికి మినిమం ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. 10 మినిట్స్ తర్వాత ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదా, వేడి నీళ్ళని కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా కదిపేసుకుంటూ ఉండాలండి. నీళ్లు పోస్తూనే కలుపుకుంటూ ఉండాలన్నమాట. అదే నీళ్ళు ఒకసారిగా వేసేసి కలపాలంటే కొంచెం ఉండలు అనేవి కట్టేస్తాయి కదా. సో నీళ్లు పోస్తూ కదుపుతున్నట్టయితే మనకి ఉండలు కట్టకుండా అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే చక్కగా కుక్ అయిపోవాలన్నమాట. మనకి హల్వా ఏ విధంగా కుక్ అవుతుందో అదే విధంగా సేమ్ ప్రాసెస్ అన్నమాట. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ని వేసిన తర్వాత మనకి కొంచెం లూజ్ అవుతుంది, షుగర్ మెల్ట్ అవుతుంది కదా, సో అందుకు కొంచెం లూజ్ అవుతుంది. మళ్ళీ అది దగ్గరకు అయ్యేంత వరకు ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకోండి. మీకు నెయ్యి ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే 1-2 స్పూన్లు మధ్యలో యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ నచ్చుతుంది అన్న వాళ్ళు మాత్రమే.
ఇలా కలుపుకుంటూ ఉండగానే చూసారా, ఇది ప్యాన్ నుండి సెపరేట్ అయిపోతుంది. ఈ విధంగా సెపరేట్ అయిపోవాలన్నమాట. ఇలా చక్కగా సెపరేట్ అయ్యింది అంటే రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అలాగే ఇలాచీ పౌడర్ కూడా చక్కగా మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి కలిపేసుకోండి. చూసారా, ఇలా చక్కగా నెయ్యి అనేది రిలీజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీరు టెక్స్చర్ చూస్తే అర్థమైపోతుందండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ప్రసాదాలకి చేసుకోవాలన్నా లేదు అంటే మీకు sweet తినాలనిపించినప్పుడైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే కడా ప్రసాద్లో డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేయరు. మనకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే కొంచెం క్రంచీగా తగులుతుందని నేను యాడ్ చేసి చూపించాను. ఒరిజినల్ ప్రసాద్లో అయితే డ్రై ఫ్రూట్స్ ఉండవు అనమాట. మీరు ఈ ప్రసాదాన్ని నవరాత్రుల్లో అమ్మవారికి చేసుకొని పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.